హలో అండి, Duggu బర్త్డే వ్లాగ్ అనమాట. వీడియో చాలా పెద్దగా అవుతుందని part one part two లాగా చేశాను. మార్నింగ్ నుంచి నైట్ వరకు అసలు ఏమేమి చేసామో, మేము బర్త్డే ఏ విధంగా చేస్తామనేది చేశాను. ఫస్ట్ టైం ఇంత ఫుల్ వీడియో అయితే తీశాను. మార్నింగ్ మార్నింగ్ డుగ్గుకి లేవగానే ఆయిల్ పెట్టి మంచిగా మసాజ్ చేసి స్నానం చేపిస్తామన్నమాట. నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఏదైనా. వీడియో తీశాను, పెట్టలేదు, ఎందుకంటే వీడియో చాలా లెంతీ అయిపోతుందని చెప్పేసి. ఆయిల్తో మంచిగా మసాజ్ చేసి స్నానం చేసిన తర్వాత ఇలా కూర్చోబెట్టేసి బొట్టు పెట్టి అక్షంతలు వేసి హారతి చేసి వాడికి ఇష్టం ఉన్న ఫుడ్ ఏదైతే ఉంటుందో అది తినిపిస్తాము. అంటే ఇక మా సార్ మార్నింగే డ్యూటీకి వెళ్ళిపోతారు కాబట్టి కొంచెం ఎర్లీగానే చేసాము. ఎయిట్ థర్టీ లోపు ఇదంతా అయిపోయింది. ఫస్ట్ దేవుడి పూజ చేసిన తర్వాత ఇవన్నీ చేస్తాము. కలర్ ముగ్గు కూడా వేస్తాం కానీ ఇంకా కొంచెం లేట్ అవుతుందని చెప్పేసి వేయలేదు. మా పాప అప్పుడైతే కలర్స్ ముగ్గుతో వేయడము, మెహందీ ఇవన్నీ పెట్టేసి చాలా బాగా చేసాము. ఈ విధంగా అక్షంతలు వేసి హారతి అందరు చేసిన తర్వాత పూజ రూమ్లోకి వెళ్ళేసి నమస్కారం చేస్తాడు. నమస్కారం ఎంత బాగా చేస్తాడంటే, నమస్తే తేజ, నాకు బలబుద్ధి జ్ఞానం ఇవ్వు అని చెప్పేసి మొక్కుతాడు. రోజు వాళ్ళ డాడీ మార్నింగ్ లేవగానే దీపం పెట్టిన తర్వాతే హాస్పిటల్కి వెళ్తారనమాట. ఇంకా వీళ్ళకి కూడా అదే అలవాటు అయింది. వాళ్ళ డాడీ ఉన్నప్పుడే ఇద్దరికి స్నానం చేపించి పూజ చేసేసి వెళ్ళిపోతారనమాట. ఇదైతే చాలా మంచి అలవాటు ఉంది. ఇప్పుడు కూడా దేవుడికి మొక్కుతున్నాడు, మాట్లాడుతున్నాడు. అది ఆడియో సరిగా రికార్డ్ అవ్వలేదు పెడదామంటే, నెక్స్ట్ టైం అయితే పెడతాను. ఎందుకో తెలియదు మా పిల్లలకి ఫెస్టివల్స్ అయినా లేకపోతే ఫంక్షన్స్ అయినా పార్టీస్ అయినా చాలా ఇష్టం ఉంటుంది. మరి అందరి పిల్లలకి ఇలానే ఉంటుందా, వీళ్ళకే ఇలా ఉంటుందా అనేది తెలియదు. మార్నింగ్ అయితే ఈ విధంగా కంప్లీట్ అయిపోయింది. మార్నింగ్ ఇది చేసిన తర్వాత ఇంకా లంచ్ డిన్నర్ కోసం వంటలు అయితే ప్రిపేర్ చేస్తుంది మా అక్క. ఇవాళ స్పెషల్ ఏంటంటే వాళ్ళకి పాలక్ పన్నీర్ అయినా పన్నీర్ మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అయినా చాలా ఇష్టం ఇద్దరు పిల్లలకి. దానికోసం అని చెప్పేసి పాలక్ పన్నీర్ అయితే చేస్తుంది. మార్నింగ్ ఏమో కాలీఫ్లవర్ పరాటా తిన్నారు. పరాటా కూడా వీడియో తీయాలంటే అంత టైం లేకుండే, చాలా ఇష్టము పరాటా. ఏ పరాటా అయినా ఎక్కువ తింటారు. పన్నీర్ పరాటా అయినా కర్రీ అయినా బాగా తింటారు అనమాట. అయితే ఇది కొంచెం వీడియో తీద్దామని చెప్పేసి తీసాను. ఒక సైడ్ టమాటా ఉడకబెడుతుంది. ఇది బీరకాయ చట్నీ కోసము. ఫస్ట్ ఈ పన్నీర్ ఉంటుంది కదా, దీన్ని సపరేట్గా కొంచెం కొంచెం ఫ్రై చేసి సైడ్కి పెట్టింది. పాలకూరని ఒకసారి వాటర్ బాయిల్ అయిన తర్వాత పాలకూరని అందులో వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. టమాటా పాలకూర రెండు చల్లగా అయిన తర్వాత ఇలా మిక్సీ జార్లో ఎల్లిపాయలు, జింజరు, మనకు కావాలనుకుంటే మసాలా, ఉడకబెట్టుకున్న టమాటా పాలకూర అన్నీ వేసేసుకొని మిక్సీ పట్టింది. మనకి ఎక్కువ గ్రేవీ కావాలంటే ఎక్కువ కాజు వేసుకోవాలి. ఈ కర్రీ కూడా పిల్లలకు వేరే పెద్దవాళ్ళకు వేరే సపరేట్ సపరేట్గా చేసింది అక్క. ఈ విధంగా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బాగా బాయిల్ అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ని అయితే వేసుకోవాలి. మీరు ఏ విధంగా చేస్తారో కామెంట్ చేయండి. మధ్యాహ్నం లంచ్ కోసం అయితే పాలక్ పన్నీరు, టమాటా పప్పు, కాకరకాయ ఫ్రై, బీరకాయ చట్నీ, ఇంట్లో ఒక స్వీట్ చేసాము లంచ్ కోసము. ఈవినింగ్ ఒక టూ త్రీ ఫ్యామిలీస్కి అయితే పిలిచాము. ఇంకా మిగతా పిల్లలందరినీ బర్త్డేకి పిలిచాము. ఈ వంట అంతా అయిపోయిన తర్వాత చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలి కదా, దానికోసం నేను ఇలా చేస్తున్నాను. చిన్నపిల్లలు కదా, కొంచెం స్వీట్ బూందీ, కార బూందీ రెండు తీసుకొచ్చాము. ఇవేమో రిటర్న్ గిఫ్ట్స్ వచ్చేసి చిన్న చిన్న డ్రాయింగ్స్ వేసుకోవడానికి అనమాట. ఇవన్నీ ఆన్లైన్లో ఆర్డర్ చేసాము. ఇంకా పేపర్ ప్లేట్స్లో పెట్టిస్తే తింటారో పడేస్తారో లేదు కదా, తెలియదు కదా అని చెప్పేసి ఇలా జిప్లాక్ కవర్స్లో అయితే రెండు సపరేట్ సపరేట్గా ప్యాక్ చేసి కవర్లో పెట్టి పెట్టాము. పక్కన ఇంకా నువ్వుల లడ్డూలు ఉన్నాయి కదా, వాటిని అయితే ఇవ్వలేదు, ఎందుకంటే అవి కొంచెం గట్టిగా ఉన్నాయి. చిన్నపిల్లలకి ఎందుకులే, పెద్దవాళ్ళకి ఇవ్వచ్చు కదా అని చెప్పేసి వాటిని పెట్టలేదు. చిన్నపిల్లల కోసం ఒక ట్వంటీ ప్యాక్ చేశాను. పెద్దవాళ్ళ కోసం కూడా సేమ్ ఇలానే చేశాను, కానీ రిటర్న్ గిఫ్ట్లో టిన్ బాక్స్ ఇచ్చాను. ఇవన్నీ కాకుండా ఇంకా ఈవినింగ్ టైంలో కూల్ డ్రింక్స్, కొంచెం స్నాక్స్ అవి కూడా ఇచ్చాము. ఇవన్నీ ప్యాక్ చేస్తూ ఉండగా అమెజాన్ నుంచి డెలివరీ వచ్చింది. మా బాబు కోసం రిమోట్ కార్ అయితే గిఫ్ట్ ఇస్తున్నాము. సైకిల్, స్కూటరు, రిమోట్ కారు ఇవన్నీ తీసుకున్నాము. వీటన్నిటిని కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. వీటితో పాటు కొన్ని బట్టలు కూడా వచ్చాయి. ఇంతకంటే ముందు ఒక వీడియో అప్లోడ్ చేసిన కదా, దాంట్లో అన్నీ బర్త్డే కోసం వీళ్ళకి డ్రెస్సులు ఏది సూట్ అవుతుందో ఏమో తెలియదు అని చెప్పేసి ఇద్దరికి మూడు నాలుగు డ్రెస్సులు చేశారు ఒక్కొక్కరికి. ఈ రెండు డ్రెస్సులు కూడా ఇప్పుడు కార్తో పాటు వచ్చాయి. అయితే ఈ రెండు కూడా మాకు అంత ఫొటోస్లో వేరే ఉన్నాయి, బయట వేరే ఉన్నాయి. చాలా థిక్ ఉందన్నమాట క్లాత్. ఈ రెండింటిని కూడా రిటర్న్ చేసాము. వైట్ ఫ్రాక్ అనేది మనకి వ్యాలంటైన్స్ డే ఉంది కదా, స్కూల్లో సెలబ్రేషన్ కోసం తీసుకున్నాము, బాగాలేదని చెప్పేసి రిటర్న్ చేసాము రెండింటిని. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బర్త్డే డెకరేషన్ అనమాట. ఎవ్రీ టైం బర్త్డే డెకరేషన్కి చాలా బాగా చేస్తాము బెలూన్స్ తోటి. ఇంకెందుకులే రిస్క్, ఇవన్నీ చాలా ఈజీగా చేద్దామని చెప్పి అమెజాన్లో ఈ పేపర్ ఫ్యాన్స్ ఆర్డర్ చేశాను. ఎప్పుడైనా ఇంట్లో నేనే చేస్తాను ఈ పేపర్ ఫ్యాన్స్ కూడా. అయితే త్రీ డీ బెలూన్స్ ఏం పెట్టట్లే కదా, త్రీ డీ అయితే చాలా బాగుంటుందని ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. ఈ పేపర్ ఫ్యాన్స్ని ఇంట్లో ఏ విధంగా చేసుకోవచ్చో అది కూడా నేను మీకు కావాలంటే నెక్స్ట్ వీడియో చూపిస్తాను. మనకి స్టేషనరీలో కానీ ఎక్కడ మనకి త్రీ డీ షేప్ వచ్చే పేపర్స్ అనేవి దొరకవు. నార్మల్ పేపర్స్తో అయితే మనం కూడా ఈజీగా చేసుకోవచ్చు. జున్ను బర్త్డే ఫస్ట్ బర్త్డే అయితే కోవిడ్లో వచ్చింది. అప్పుడు డెకరేషన్, పేపర్ ఫ్యాన్స్, ఇమోజీస్ అన్నీ మేమే ప్రిపేర్ చేసాము. చాలా బాగుంది. కుదిరితే ఆ పిక్ కూడా నేను ఒకటి మీకు పెట్టి చూపిస్తాను. రిబ్బన్స్ ఉన్నాయి కదా, ఇవి మనకు స్టేషనరీలో కానీ ఎక్కడైనా దొరుకుతాయి. రిబ్బన్స్ ఇట్లా స్టిక్ చేసుకొని ఇట్లా ఇట్లా కొంచెం వడి తిప్పేసి కింద స్టిక్ చేసుకుంటే ఈ విధంగా అన్నీ పెట్టుకుంటే బాగుంటుంది. ఎంత దగ్గర పెట్టుకుంటే అంత లుక్ అయితే బాగుంటుంది. ఫైనల్గా అయితే ఈ డెకరేషన్ ఓకే అనిపించింది. అంటే తక్కువ టైంలో కొంచెం మంచిగా కనిపిస్తుంది. ఎవరి హెల్ప్ లేకుండా మనం ఒక్కరం కూడా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి లాస్ట్ ఫైనల్ లుక్ ఏ విధంగా ఉంటుందో. ఈవినింగ్ బాబు బర్త్డే కేక్ కటింగ్ అవన్నీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఒకవేళ మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను.